ఎందరో నిస్సహాయులు తమ అనారోగ్య పరిస్థితులతో హాస్పిటల్కు వెళ్లి దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఈ ఘటనలు రోజురోజుకు సమాజంలో ఆరోగ్య భద్రతపై భయాందోళనలు రేకెత్తిస్తున్నాయి. ఒక మహిళ భర్తను కోల్పోయి తన స్వశక్తితో ముగ్గురు బిడ్డలు ఉన్న కుటుంబాన్ని రోజువారీ కష్టంతో నెట్టుకొస్తోంది. వారి చదువుకు అయ్యే ఖర్చును కూడా భరిస్తూ బతుకు బండిని లాగుతూ ఉంది. అయితే ఒక అనారోగ్య కారణంతో ఆమె హాస్పిటల్ పాలైతే ఉన్న ఆ కాస్త ఆరోగ్యాన్ని కూడా మరింత క్షీణించే దశకు తీసుకొచ్చి చేతులు దులుపుకున్న హాస్పిటల్ తీరు ఆందోళన కలిగిస్తోంది. ఇప్పుడు ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఆ బిడ్డలకు దారి చూపేది ఎవరు? తను పోషించాల్సిన పిల్లల మీదే తను ఆధారపడటం ఆ మహిళ దీన పరిస్థితికి అద్దం పడుతోంది. ఈ ఘటనకు సంబంధించి మిగతా వివరాలను బాధితులను అడిగి తెలుసుకుందాం.
ఏమి కాదమ్మా, అది తెలుపనేది అట్టా వస్తుంది. దానికి టాబ్లెట్లు నేనిత్తా నేను ఆగిపోవటానికి, నీకేం కాదు అనని అంటున్నారు.
హ్మ్. ప్రతిదానికి టాబ్లెట్స్ ఇస్తాను తగ్గిపోయిద్ది.
టాబ్లెటు ఆ!
జ్వరం వచ్చిందన్నా కూడా
ఆ!
జరం మరి జరమొత్తుందండి.
టాబ్లెట్ ఇస్తాను అంటున్నారు.
నైటు జరమొత్తుంది సార్ మరనంటే, దానికి టాబ్లెట్లు గూడా ఇత్తా నేను తగ్గిపోవటానికి.
అది చూడు,
దేనికైనా గాని టాబ్లెట్స్ ఇస్తాను తగ్గిపోయిద్ది.
ఇస్తాను,
దీనికి పలానా సమస్య మీకుంది అనేది మాత్రం ఏం చెప్పట్లేదు.
అహా! చెప్పట్లేదు మేడం.
ఆ! ఇప్పుడు ఈ బ్యాగ్ గురించి మీరు అడిగినప్పుడు ఇప్పుడు ఈ రోజు రియాక్షన్ ఏంటి మీరు హాస్పిటల్‌కెళ్ళినప్పుడు?
ఇయాల హాస్పిటల్‌లో పోయినప్పుడు ఇయాల హాస్పిటల్‌లో పోయాను మేడం. పోయి నాకు పొట్ట బాగా బాధగుంది.
బాధగా ఉంది.
అంటే పొట్టంతా బాగా నొప్పొత్తుంది. ఆపరేషన్ చేసిన కాడ అక్కడ చురుకు పోటు నొప్పొత్తుంది పొట్టంతా. ఈ గుండె కాడ గూడా పీకినట్టుగా నొప్పిగా వత్తుంది నాకు. సార్ ఎప్పుడు ఆపరేషన్ చేత్తారు అననంటే, చేత్తానమ్మా ఇంక 2 నెలలు టైం ఉంది. అప్పుడు చేత్తా. ఇప్పుడు చేయకూడదు. పచ్చిమేనుంది. పచ్చిమేను చేత్తే కుట్లు ఊడతాయి మళ్ళీ. కుట్టు గట్టిగా బిగిస్తావు. ఇన్ఫెక్షన్ ఉంది నీకు. ఆ ఇన్ఫెక్షన్ అంతా పోవాలి నీకు అనని అంటున్నారు మేడం.
హ్మ్.
ఇంటికెళ్ళేటప్పుడే కుట్లు ఊడదీశారు.
హ్మ్.
కుట్లు ఊడదీత్తే అప్పుడు తగ్గినియి. పైనైతే మటుకు కుట్లు ఊడదీశారు. పైన తగ్గింది.
హ్మ్.
కానీ ఇప్పుడు మళ్ళీ వీరు అనే పాస్ అనేది ఆగట్లేదు సార్. ఏం సార్ అనని అడగటానికి నేనొచ్చి బాధపడుకుంటే నేను అడిగితే ఏమన్నారంటే ఆ మాటకి, అమ్మా అది నీ పెద్ద ఆపరేషన్ జరిగింది కాబట్టి, నీకు పేగులు ఇన్ఫెక్షన్ అయినాయి కాబట్టి, పలసనైనాయి కాబట్టి అట్టా నీకు ఆగదు. తగ్గిపోద్ది ఏం కాదు అనని అన్నారు. అది చీము కాదమ్మా, అది తెలుపు.